Hello everyone, welcome to my channel Bhavani Teacher. ఈరోజు నేను బియ్యం పిండితో అప్పాలు చేస్తున్నానండి. దానికి కావలసిన పదార్థాలు ఏంటంటే ఒక మూడు కప్పులు అంటే మూడు వంతులు బియ్యం పిండి, ఒక వంతు మైదా పిండి తీసుకోవాలి. తర్వాత కొంచెం అల్లం, జీలకర్ర, వెల్లుల్లి వేసి మనం మిక్సీ పట్టుకుని దాన్ని ఈ పిండిలో కలుపుకోవాలన్నమాట. చూడండి, నేను కొలుస్తున్నాను. మూడు కప్పులు వరిపిండి, వరిపిండి అంటే బియ్యం పిండి అనమాట. తర్వాత ఒక కప్పు మైదా వేసాను. అయితే దీనిలో కొంచెం ఉప్పు, మనం మిక్సీ పట్టుకున్న అల్లం, వెల్లుల్లి, జీలకర్ర ఈ మిక్సరు కూడా దీనిలో వేసి కలుపుకోవాలన్నమాట. అంతేకాకుండా కొంచెం చూడండి బియ్యపిండి కలిపాను కదా. ఇప్పుడు ఒక అంటే మూడు కప్పులు తీసుకున్నాను, ఒక కప్పు మైదా పిండి వేద్దాం. ఈ మైదా కొద్దిగా వేయడం వల్ల చాలా క్రిస్పీగా వస్తాయండి, చక్కగా వస్తాయి అప్పాలు. అందుకని ఒక కప్పు మైదా వేస్తున్నాను. వేసి దీన్ని బాగా కలుపుకోవాలి. చాలా బాగా అంటే బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. పిండి అంతా కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఓకేనా?
చూడండి, పచ్చిమిర్చి, వెల్లుల్లి, అల్లం, జీలకర్ర వేసాను. ఇవి నాలుగు మిక్సీ పట్టేసి ఈ మిక్సర్ని మనం పిండిలో కలుపుకోవాలన్నమాట. మిక్సీ పడతాను ఇప్పుడు.
పెట్టాను, ఒక హాఫ్ అన్ అవర్ అయింది. దీన్ని కూడా మనం నీళ్లు తీసేసి ఆ పెసరపప్పును కూడా పిండిలో కలుపుకోవాలి.
మిక్సీ పట్టింది ఈ మిశ్రమం ఇలా ఉంది. దీన్ని పిండిలో కలుపుకుందాం ఇప్పుడు.
ఇప్పుడు పిండి ఇలా ఉంది కదా, మనం దీనిలో కలపాల్సినవన్నీ ఒక్కొక్కటిగా వేసుకుందాము. ఈ బౌల్లో ఉన్నది ఏంటంటే ఒక కప్పు మైదా, మూడు కప్పులు వరిపిండి. చూడండి, ఇక్కడ పక్కన నేను మిక్సీ జార్లో మనం క్రష్ చేసి పెట్టుకున్న, అంటే పూర్తిగా పేస్ట్ అవ్వకూడదు, కొంచెం మురుముగానే ఉండాలి. అలాగా అంటే క్రష్ చేసినట్టు ఉండాలన్నమాట. జీలకర్ర, పచ్చిమిర్చి, తర్వాత ఇది చిన్న కరివేపాకు కూడా తీసుకున్నాను. కరివేపాకుని ఏంటంటే మనం చిన్న చిన్నగా ముక్కలు చేసుకుని అయినా వేసుకోవచ్చు, లేదంటే నేను నేనైతే సిజర్తో కట్ చేస్తాను. చూడండి, పచ్చిమిర్చి పేస్ట్ వేసాను కదా.
తర్వాత కొంచెం ఉప్పు వేస్తున్నాను, దీనికి సరిపడా ఉప్పు. ఒకసారి మనం ఇలా కలుపుకున్న తర్వాత టేస్ట్ చూసుకోవాలి మర్చిపోకుండా. టేస్ట్ చూసుకుని మనకు ఉప్పు సరిపోయింది అనుకున్నప్పుడే మనం ఈ చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలన్నమాట. నేను ఒక గంట ముందు నానబెట్టిన పెసరపప్పుని వేస్తున్నాను చూడండి. నీళ్లు తీసేసి దాన్ని చక్కగా ఈ పిండిలో వేసేస్తున్నాను. ఇలాగ నానబెట్టిన పెసరపప్పు వేయడం వల్ల చాలా అంటే చాలా కమ్మగా ఉంటాయి ఈ అప్పాలు. జనరల్గా పచ్చిశనగపప్పు వేసుకోవచ్చు, కానీ చక్కగా పెసరపప్పు అయితే కొంచెం బలంగా కూడా ఉంటుంది కదా అని చెప్పేసి నేను పెసరపప్పు వేస్తున్నాను అనమాట. చూడండి, ఈ కరివేపాకుని చిన్న చిన్నగా కట్ చేసి వేస్తున్నాను. దీనిలోనే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, కానీ నాకు ఈ టైంకి అందుబాటులో లేక నేను వేయట్లేదు అనమాట. లేకపోతే కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఓకేనా? చూడండి, ఇదంతా అన్నీ వేసాను కదా. ఇప్పుడు కలిపేసుకుందాం. పిండిలో ఇవన్నీ కలిపేసుకుందాం. కలిపేసుకుని చక్కగా ఒక్కసారి ఉప్పు చూసుకుని సరిపోతే ఓకే, చాలకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకుని సరిపడా వేసుకుని ఈ పిండి అంతా బాగా కలిపేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇలా పిండిలా ఉండగానే ఉప్పు చూసుకోవడం వల్ల మనకి కరెక్ట్గా తెలుస్తుంది. అది కొద్దిగా తగ్గింది, నేను ఇంకా కొంచెం వేస్తున్నాను. అందుకని టైంకి మనం కరెక్ట్ టైంలోనే ఉప్పు చూసుకోవాలి. పిండి కలిపేసిన తర్వాత అయితే మనకి ఇంకా ఉప్పు కలిపేటప్పుడు ఒక్కొక్క చోట కలుస్తుంది, ఒక్కొక్క చోట కలవదు. కాబట్టి మనం ఇలాగ పిండిలో చక్కగా పొడిగా ఉండగానే సాల్ట్ కలిపేసాను. ఓకేనా? ఇప్పుడు ఇంకా దీనిలో ఇంకేం వేసుకోవాలో చూద్దాం. నీళ్ళు కూడా మరిగిస్తున్నాను. మరిగించిన నీళ్ళు వేసుకుంటే చక్కగా క్రిస్పీగా వస్తాయి. దీనిలో మనం అన్నీ కలిపి పెట్టుకున్న ఈ పిండిలో నేను కొంచెం నెయ్యి వేడి చేసి ఒక రెండు స్పూన్లు నెయ్యి వేసాను. ఒకవేళ మనం ఆయిల్ కూడా బాగా మరక్కాచి వేసుకుంటే కూడా క్రిస్పీగా వస్తాయి. నెయ్యి కానీ నూనె కానీ మనం కాచి వేసుకున్నది బాగా పిండికి పట్టించిన తర్వాత జస్ట్ ఇలా ముద్ద చుడితే ఇలాగా ముద్దగా కనబడాలన్నమాట.
ఇప్పుడు మనం మరిగించుకున్న నీళ్లు కూడా వేసి పిండిలో వేసి ముందు కొంచెం వేసుకుని కలిపి తర్వాత ఇంకా ఎంత సరిపోతాయో అవి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ముద్ద అయ్యేలాగా, అంటే మనం చపాతీ పిండి అయ్యేలాగా మా ఈ నీళ్ళని కలిపి పెట్టుకోవాలి. నేను మరిగిన నీళ్ళు వేసాను కదా, స్పూన్తో కలుపుతున్నాను. కొంచెం ఇలా బాగా కలిపిన తర్వాత మనకి ఇంకా సరిపోకపోతే మళ్ళీ కొద్దిగా వేసుకోవాలి. కొంచెం కారం కూడా వేసాను చూడండి, కొంచెం బాగా బాగుంటాయి. నీళ్లు చాలలేదని ఇంకా కొద్దిగా వేసాను. ఈ కన్సిస్టెన్సీలో కలిపిన తర్వాత మనం దీన్ని పిండిని మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టుకుందాం. అప్పుడు ఇంకా సాఫ్ట్ అవుతుంది. మనం చక్కగా చిన్న చిన్న ఉండలు చేసుకొని అప్పాలు ఒత్తుకోవడానికి వీలుగా తయారవుతుంది పిండి. ఓకేనా? అందుకని ఇలా కలిపేసి చక్కగా చూడండి, ఇలా చపాతీ పిండిలా కలిపేసి ఒక మూత పెట్టుకుని పక్కన పెట్టేద్దాం. ఒక హాఫ్ అన్ అవర్, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. నేను పిండి అంతా కలిపేసి ఇలాగ చిన్న చిన్న ముద్దలు చేసి పెట్టాను. ఇక్కడేమో చూడండి పూరీ ప్రెషర్ పెట్టాను పక్కన.
అంటే ఈ చిన్న చిన్న ఉండల మీద మనం ఇలాగా మైదా పిండి కాస్త వేసేసుకుని ఇలా ఇలా కలిపేసుకుంటే
చక్కగా ఒకదానికి ఒకదానికి అంటుకోకుండా మనం ప్రెస్ చేసినప్పుడు కూడా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. తాల్సి స్టవ్ ఆన్ చేసి తాల్సి పెట్టి దానిలో ఆయిల్ వేస్తున్నాను. మనం ఈ అప్పాలు వేయించుకోవడానికి సరిపడా ఆయిల్ వేసుకుని దాన్ని కాగుతూ ఉండగా మనం ఈలోపు ఉండలు చేసుకున్న వాటిని అప్పాలుగా చేసుకుందాం. ఓకేనా? అప్పాలు చేసి ఏం చేయాలంటే ఒక పేపర్ మీద కానీ ఒక కాటన్ పొడి బట్ట మీద కానీ వేసుకోవాలన్నమాట.
ఇలాగా పళ్ళెంలో మా మన పిండి చల్లటం వల్ల ఇవి అంటుకోవన్నమాట, ఈ ప్లేట్కి అంటుకోకుండా ఉంటాయి.
అప్పాలు వేయించుకున్న వేయించుకోవడం మాత్రం తప్పనిసరిగా హైలో హై ఫ్లేమ్ పెట్టుకుని మాత్రమే, బాగా ఆయిల్ కాగిన తర్వాత మాత్రమే వేయించుకోవాలి, అది మర్చిపోవద్దు. క్రిస్పీగా చక్కగా చాలా రోజులు క్రిస్పీగా ఉండాలంటే హై ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఇలా కింద పొడిపిండి చల్లి ఇలాగ అప్పాలను దీని మీద వేసుకుంటే అతుక్కోకుండా చక్కగా మనం ఫ్రై చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఫ్రై చేసుకోవచ్చు. నేను తీసుకున్న మూడు కప్పులు వరిపిండి, ఒక కప్పు మైదా పిండికి ఇన్ని వచ్చాయి చూడండి అప్పాలు.
మీకు ఒక చిట్కా ఏంటంటే, అప్పాలు స్టోర్ చేసిన డబ్బాలో అడుగును కాస్త బియ్యం వేయాలి. ఒక గుప్పెడు బియ్యం వేస్తే చాలా క్రిస్పీగా చాలా రోజులు నిల్వ ఉంటాయి, నెల్లాళ్ళ పాటు నిల్వ ఉంటాయి.
చాలా కాయలు కాస్తున్నాయండి మా పచ్చిమిర్చి చెట్లు.